హాయ్ అండి, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా ఏంటి అంటే పండగలోకి మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను కదా. సో అక్కడ ఏంటంటే లాస్ట్ డే అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకొని మేము ఒకేసారి అయితే ఊరికైతే బయలుదేరేస్తున్నాం అనమాట. అది కూడా ఏంటి అంటే అక్క వాళ్ళ ఊరికి వెళ్ళేసి ఆ నైట్ అయితే ఉండేసి మార్నింగ్ అయితే మా నెల్లూరుకి అయితే వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. సో ఆఫ్టర్నూన్కి అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అది కూడా ఏంటంటే మటన్ అయితే తెచ్చారు. సో మటన్ అయితే కుక్కర్లో వండేద్దామని చెప్పని, తొందరగా అయిపోతుందని చెప్పని మటన్ అయితే కడిగి పెట్టేశాము. అదేవిధంగా చింతపండు కూడా రసంకి అయితే నానబెట్టేసాము. అలాగే రైస్ కూడా కడిగి పెట్టేసామన్నమాట. సో మా అమ్మ అయితే టమోటాలు ఎర్రగడ్డలు అన్నీ తరుగుతుంది, ఎందుకంటే కూర చేయడానికి. సో ఏంటంటే పండగలు అయితే చాలా జాలీగా అయితే అయిపోయాయండి. ఇంకా ఫైనల్ డే ఏంటంటే ఇంకా ఒకేసారి వండుకొనేసి ఒకేసారి భోజనం చేసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని చెప్పనేసి అమ్మ అయితే వంట ప్రిపేర్ చేస్తుంది అనమాట. సో ఫైనల్గా అయితే వంట కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూను అంటే ఇంట్లో చాలామంది ఉన్నారు కాబట్టి ఎక్కువ అన్నం వండామన్నమాట. సో ఏంటంటే అందరం ఒకే దగ్గర కూర్చొని జాలీగా మాట్లాడుకొని ఇంకా ఎవరింటికి వాళ్ళు సెండ్ ఆఫ్ చెప్పుకుందామని చెప్పనేసి అనుకుంటున్నాము. సో చూడండి, మటన్ గ్రేవీ అక్క అయితే చేసిందనమాట. సో ఏంటంటే మా అక్క అంటే మా అమ్మ తర్వాత అనమాట. ఎందుకంటే తను అంటే నేను ఏ పని చేయకపోయినా కానీ మొత్తం తనే చేస్తుందనమాట. సో పిల్లలకు కూడా అదేవిధంగా నాకు కూడా ఏదైనా తనే చేస్తుంది. అంటే ఇంటికి నేను చిన్న చిన్న బిడ్డను అనమాట. సో అందుకని కొంచెం గారాబం ఎక్కువ అనమాట. అందుకనేసి నేనైతే అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు ఏం పని చేయను అనమాట. సో మొత్తం మా అమ్మ తర్వాత అక్కే చేసుకుంటుంది. సో నేనైతే వండింది తినిపెడుతూ ఉంటాను అనమాట, అంతేను. సో ఫైనల్గా అయితే ఇలా అందరం కూర్చున్నామండి. ఇంకా మా అక్క వాళ్ళ బాబు అయితే వాడు రైస్ తినకుండా మార్నింగ్ పూరి అయితే చేసామన్నమాట. సో ఆ పూరీలో అయితే మటన్ అయితే వేసుకొని తింటున్నాడు. సో మా పాప అయితే రైస్ తీసేస్తుంది, ఎందుకంటే అన్నం అయితే ఎక్కువ పెట్టేస్తుంది అనమాట మా అక్క. సో అందుకనే తీసేస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా అందరం అయితే కూర్చొని తింటున్నాము. నేను కూడా కూర్చోలేదండి, జస్ట్ వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, వీడైతే నిమ్మకాయ కూడా పిండుకుంటున్నాడండి మటన్లోకి. సో ఇప్పుడు జనరేషన్ పిల్లలైతే బాగా హోటల్ ఫుడ్కి అయితే అలవాటైపోయి వాళ్ళు అక్కడ బాగా చూసి అలవాటు చేసుకుంటారనమాట. సో మా నాన్న అయితే ఇప్పుడే నిద్రలేచి ఆయన పనిలో ఆయన ఉన్నాడు.
తర్వాత మా బావండి, మా అక్క వాళ్ళ హస్బెండ్. సో పిల్లలకైతే తినిపిస్తూ ఉన్నాడు అనమాట అన్నమైతే. వీళ్ళు చూడండి ఏదో గుసగుసలు అయితే మాట్లాడేసుకుంటూ ఉన్నారు. సో ఏమైనా సరే ఇంట్లో అందరూ ఉండి కలిసికట్టుగా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. అదేవిధంగా మా పాపకు కూడా తినిపిస్తూ ఉన్నాడు మా బావగారు. సో ఏమైనా ఇంట్లో అందరూ ఉండి ఇలా ఎంజాయ్గా చేయడం అంటే చాలా హ్యాపీ అనమాట. ఎందుకు ఎందుకు అంటే మనకు పల్లెటూరులో కాబట్టి సో అందరూ కలిసిమెలిసి ఉంటారు. మనకు టౌన్లో అయితే అంత అనిపించదండి. సో ఫైనల్గా మా అమ్మ దబర కూడా ఊడ్చేస్తుంది చూడండి. అంటే మటన్ పులుసు అయ్యేసరికి మా అమ్మ ఆ పులుసును కూడా వదిలిపెట్టలేదనమాట. సో శుభ్రంగా తినేస్తుంది. ఆమె నేను నార్మల్ అంటే వీడియో అయితే తీయట్లేదు అనుకుంటుంది అనమాట. సో ఊరికే ఫోన్ పట్టుకుందేమో అని అనుకుంటుంది, కానీ నేనైతే వీడియో తీసేసాను అనమాట. ఎందుకంటే పల్లెటూరులో ఇవన్నీ సహజమే కదా. సో అందరం అయితే తినేసి ఇంకా ఊరికైతే బయలుదేరేస్తున్నాం అనమాట. సో హౌస్ అయితే వికెట్ చేస్తున్నాము చూడండి. అందరం బయటకు కూడా వచ్చేసాము. ఇంకా మా బ్యాగ్స్ అయితే చాలా ఫుల్ అయిపోయాయి. సో లగేజ్లు అయితే ఎక్కువ అయిపోయాయండి. ఇంకా బయట కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఎలా మోసుకెళ్ళాలో ఏంటి అర్థం కావట్లేదు. ఆ ఆటోకి అయితే ఫుల్ ఇవే అయిపోతాయి అన్నమాట. అంటే ఇదే సరిపోతుంది లగేజే. మా అక్క అయితే చెట్టు కూడా కోసుకుంది. ఇక్కడ చూడండి అందరూ రెడీ అయితే రోడ్లోకి వచ్చేసి మా చెల్లి చూడు డ్యాన్స్ ఎలా వేస్తుందో. మా మా బాబాయ్ కూతురు అనమాట తను. సో వాళ్ళ పాప అనమాట. అదేవిధంగా మా పిన్ని, మా అక్క, మా అన్న భార్య, మా అక్క వాళ్ళ బాబు అందరూ ఫైనల్గా ఇక్కడే ఉన్నారనమాట. సో అందరూ వెళ్ళిపోతున్నారు. ఇల్లంతా అంటే ఖాళీ అయిపోతుంది అనమాట. సందడి సందడి లేకుండా పోతుంది అని చెప్పని మా చిన్నమ్మ అంటూ ఉంది. సో ఊర్లో అయితే తిరునాళ్ళు చేస్తారు, అప్పుడైతే వచ్చేసేయండి అందరం జాలీగా ఎంజాయ్ చేద్దాం అంటుంది. సరే సరే అంటున్నాను అనమాట. ఫైనల్గా ఆటో అయితే వచ్చేసింది. సో ఆటోలో అయితే ఎక్కేసాం అందరము. అంత పిల్లలే అండి గుంపులు చూడండి. పుల్ పిల్లలైతే ఎంత అంటే ఆటో కూడా ఫుల్ అయిపోయింది అనమాట. సో ఆటో మొత్తం పిల్లలే ఉన్నారు. ఫైనల్గా బ్యాక్ సైడ్ కూడా ఫుల్ అయిపోయింది అనమాట ఆటో. కానీ వన్ వీక్ అయితే ఉన్నామండి చాలా హ్యాపీగా, అంటే టైమే తెలియలేదన్నమాట. సో తొందరగా గడిచిపోయాయి అనమాట వన్ వీక్ కూడా. పండగలు దానికి తోడు ఎవరి సందడిలో వాళ్ళు అనమాట. సో గొబ్బెలు తట్టుకునే పిల్లలు, అదేవిధంగా డ్రింక్ చేసి తాగేవాళ్ళు, వాళ్ళ మాటలు అంటే రకరకాలన్నమాట. పల్లెటూరు అంటేనే మనకు ఇంకా అన్నీ గుర్తొచ్చేస్తాయి అనమాట. సో బాగా అయితే ఎంజాయ్ చేసామండి. నేనైతే వీడియోలలో కూడా మా అమ్మ మా నాన్న వీడియోస్ కూడా పెట్టేశాను అనమాట షార్ట్స్.
ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఎవరు ఎలా ఎక్కడ ఉంటారో తెలియదు కదా. సో అందుకని నేనైతే గుర్తుగా అయితే అమ్మ నాన్న ఇద్దరిని కలిపి అయితే షార్ట్స్లో అయితే తీసి పెట్టేశాను అనమాట. సో చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే. ఎందుకంటే ఎప్పుడన్నా మనసు బాధగా అనిపించినప్పుడు కూడా ఏంటంటే అలా వీడియోలు చూసుకుంటూ అదొక సంతోషం అదొక సంతోషం అనమాట. సో అందుకని అదేవిధంగా ఇట్లా చూడండి, పల్లెటూరు వాతావరణం అంటే పచ్చని పైరు అనమాట. మొత్తం పైర్లు అయితే వేస్తున్నారు. సో అసలు ఈ గాలి అయితే ఎంత బాగుందంటే అంత చల్లటి గాలి అనమాట. సో మనకైతే చెట్లు అనేది చాలా కరువైపోతున్నాయి. ఇంకా ఇవి కూడా లేవు అంటే ఇంకా అసలు ఏమైపోతామో ఏమోనండి. సో పొల్యూషన్ అయితే మెయిన్ మనకి ఎక్కువైపోయింది. కానీ పల్లెటూరులోకి వచ్చే పల్లెటూరులో ఉన్నప్పుడు ఏంటంటే మనకు పొల్యూషన్ అంతగా అనిపించదు, అసలు దుమ్ము కూడా లేదండి. అదేవిధంగా టౌన్లో ఉన్నప్పుడు చూడాలి, అసలు బాబోయ్, అసలు సామాన్ల మీద అంతా దుమ్ము అంటే దుమ్ము ఉండదనమాట, అంత ఇదిగా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా అయితే దిగేసాము. అంటే అక్క వాళ్ళ ఊరు కూడా దగ్గరే అనమాట. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా పడుతుందనమాట అమ్మ వాళ్ళ ఊరి నుంచి అక్క వాళ్ళ ఇంటికి. సో చూడండి వరద బాధితులాగా అందరూ ఎలా వెళ్తున్నారు. సో ఇక్కడ కూడా మేమైతే జాలీగా ఎంజాయ్ చేస్తూనే వెళ్ళాం అనమాట. సో చక్కగా మాటలైతే చెప్పేసుకుంటూ ఏంటో అలా వెళ్ళిపోతా ఉన్నాం వరద బాధితుల్లాగా అని చెప్పి అనుకుంటూ. సో ఫైనల్గా అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ రాగానే ఏంటంటే అరటి ఇది చూడండి, అరటి అరటి గెల. సో చాలా బాగుందండి. అరటికాయలు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట. అదేవిధంగా అరటి పువ్వు కూడా చూడండి చాలా బాగుంది. సో నాకు చూడంగానే అసలు వీడియోకైతే తీసేసుకున్నాను అనమాట. ఇదండి, ఇలాంటి చూస్తే మనకు పల్లెటూరు అందాలు అయితే బాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో టౌన్లో చాలా తక్కువ అండి మనం అనుకుంటాం, కానీ అక్కడ వాతావరణంకి ఇక్కడ వాతావరణం కూడా మనకు చాలా తేడా తెలుస్తూ ఉంటుందన్నమాట. సో చూడండి పిల్లలైతే ఇక్కడ కూడా కొట్టేసుకుంటూ ఉన్నారు. వంతులండి వీళ్ళకి అసలు ఏదైనా చేసామంటే ఇంక మొత్తం వీళ్ళు కూడా చేయాలన్నమాట. సో ఫైనల్గా అయితే ఇక్కడంతా ఖాళీ ప్లేస్ అనమాట. సో అంటే ఇల్లు కట్టడానికి చేస్తున్నారు. వీడు చూడు వీడి వెహికల్ చేష్టలు ఎలా ఉన్నాయో. సో అదేవిధంగా ఒక్క చెట్టే ఉందండి బెండకాయ చెట్టు. ఆ బెండకాయ చెట్టుకు కూడా బెండకాయ కూడా చీమలు అయితే పట్టేస్తున్నాయి అనమాట. దీంట్లో అయితే ఒక మూడో నాలుగు కాయలు అయితే బెండకాయలు ఉన్నాయి. సో చూడండి, అదేవిధంగా అయితే పచ్చిమిర్చి పచ్చిమిర్చి చెట్లు కూడా పచ్చిమిరపకాయలు అయితే బాగా పిందెలు అయితే వేస్తున్నాయి అనమాట. ఫుల్ కాపు అయితే ఉంది. సో ఏమైనా పల్లెటూరు అందాలే వేరండి, మన టౌన్ అందాలే వేరు.
కొత్తగా ఎవరైనా నా ఛానల్ కనుక చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా అయితే చూడండి. సో అక్క వాళ్ళ ఇంటికైతే లోపల చూపిస్తున్నాను నేను ఇల్లంతా కూడా. వాళ్ళది కొంచెం అంటే చిన్నగానే ఉంటుందండి హౌస్ అయితే, ఎందుకంటే పక్కనైతే ఇల్లు కడుతున్నారు. సో అందుకనేసి వీళ్ళైతే అప్పుడే టీవీల ముందు కూర్చొనేస్తున్నారు చూడండి. ఎవరెటన్నా పోండి మా పని మాది అన్నట్లాగా ఉన్నారు. సరేలే ఇంకా మళ్ళీ అంటే హాస్టల్కి అయితే వెళ్ళిపోతారు కాబట్టి సో చూడనిలే అని చెప్పని వదిలేసాను అనమాట. మా నాన్న అయితే పడుకునేస్తున్నాడు. ఏదో మహానటి సినిమా అయితే వస్తుంది, అది పెట్టుకొని చూస్తున్నారు అనమాట. సో వీడైతే ఒక్కడే కూర్చొని గేమ్ అయితే ఆడుకుంటున్నాడు. సో ఫైనల్గా ఇదనమాట. నా వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి కొన్ని కొత్త వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. ఇంకా మంచి మంచి వీడియోలు కూడా చేస్తానండి. సో ఫైనల్గా అయితే మేము ఊరికైతే బయలుదేరేస్తున్నాం అనమాట, నెల్లూరుకి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.